హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యం జంతికలండి. సగ్గుబియ్యాన్ని యూస్ చేసి నేను జంతికలు చేశాను, చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ కోసం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చూసారు కదా, టేస్టీ అండ్ టేస్టీగా సగ్గుబియ్యం జంతికలు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం, హాఫ్ కప్పు మినపగుళ్ళను నానబెట్టుకోవాలండి ఒక 4 అవర్స్ ముందు. నేను ఆ వీడియో చేశాను కానీ బై మిస్టేక్ మిస్ అయింది. ఇప్పుడు నానిన సగ్గుబియ్యం మినపగుళ్ళలో కడిగి తీసుకున్నాక కొంచెం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి స్మూత్గా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పళ్ళెంలో మనం కప్పు సగ్గుబియ్యానికి 5 కప్పులు బియ్యం కొలత తీసుకోవాలండి. అలాగే 2 స్పూన్లు వాము వేసేసి చేత్తో నలుపుకుంటూ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కారం 1.5 స్పూన్ యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం కొంచెం చప్పగా వస్తుంది, అందువల్ల కారం యాడ్ చేసుకోవాలి. వామును కూడా ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, పిండి మిశ్రమం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లాగా 1.5 కప్పు వచ్చింది నాకు ఈ పిండి మిశ్రమం. ఆడిన పిండి ఇదంతా కూడా పిండి మిశ్రమం పిండి కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ముందుగా మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పిండి మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత అదే బౌల్లో కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. హాట్ వాటర్ యాడ్ చేయడం వలన జంతికలు క్రిస్పీగా వస్తాయి, గుల్లగా వస్తాయి. చూసారు కదా, కొంచెం కొంచెం హాట్ వాటర్ ఇప్పుడు ఫైనల్గా యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని అంతటినీ కూడా మనము కలుపుకోవాలి. మిక్సీ జార్లో ఆడేటప్పుడే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఆ ఫ్లేవర్ అనేది తప్పుతుంది. అందువల్ల చిక్కగా పిండిని దగ్గరగా ఆడుకున్నాను. మీరు కావాలంటే ఇదే వాటర్ మిక్సీ జార్లోనే కలిపేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమం అంతా కూడా, జంతికల పిండి మిశ్రమం తెలుసు కదండి, ఆ విధంగా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం డంప్ చేసుకోవాలి. చూడండి, చాలా గుల్లగా చాలా మెత్తగా వచ్చింది నాకు పిండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇద్దామండి. చూడండి, జంతికల పిండి ఒక అరగంట అయింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ బాల్స్ కింద జంతికల గొట్టంలోకి డిప్ చేసుకోవాలి. దానికి ముందుగా జంతికల గొట్టంకి ఆయిల్ అప్లై చేసుకొని జంతికల పిండి మిశ్రమాన్ని దీంట్లో తీసుకొని చూసారు కదా, ఇలా అప్లై చేసుకున్నాక జంతికల పిండి అంతా కూడా జంతికల గొట్టంలోకి స్మూత్గా దిగిపోయేటట్టు మనం చాలా మెత్తగా కలుపుకున్నాం పిండి కూడా. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని దీంట్లో డంప్ చేసుకుందాము. సరిపోలేదు, కొంచెం పిండి యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా క్లియర్ చేసుకున్నాక ఇలా మనకు నచ్చిన షేప్లో జంతికల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చిట్టి చిట్టి చేగోడీలాగా చిన్న చిన్నగా చేశాను, పిల్లలు తింటాక కూడా బాగుంటుంది వాళ్ళకి, అందుకని.
చూడండి, ఇట్లా చుట్టేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం స్టవ్ మీదే వేసేసుకోవచ్చు. చూసారు కదా, పిండి మిశ్రమం అంతా కూడా ఇలాగ చక్రాల కింద ఒత్తేసుకోవాలి మనకు నచ్చినట్లుగా. ఇలా వేసేసుకుంటే మనకు టైం కలిసి వస్తుంది. మనం డీప్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా కూడా వేయచ్చు, కానీ సెగ తగులుతుంది, మనం కొంచెం షేప్స్ అవి అటు ఇటుగా వస్తాయి కదా. ఈ విధంగా పిండి మిశ్రమం అంతా కూడా వేసేసుకున్నాక స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. చూడండి, ఇట్లా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ బై వన్ మనం వడియాలు వేపుకున్నట్లుగా ఇలా జంతిక మిశ్రమాల్ని యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. చూసారుగా, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఈ టెక్నిక్స్ యూస్ చేస్తే మనకి సింపుల్ అండ్ సింపుల్గా జంతికలను వేసుకోవచ్చు. వేరే పర్సన్స్తో మనకి హెల్ప్ కూడా అవసరం లేదు. వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా సగ్గుబియ్యం జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. కారం యాడ్ చేసాం కదా, అందువల్ల జంతికలు కొంచెం కలర్ చేంజ్ అయినాయండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్ కింద వస్తాయి. Thank you for watching. Thank you for your support. Please like my channel. Please give me a comment. Thank you.